వాలంటీర్లు అంటే jagan రెడ్డికి ఎంతో ఇష్టం. వారిని నాయకుల్ని చేయాలనుకున్నారు, కానీ ఓడిపోయారు. ఇప్పుడు వాలంటీర్లు గాల్లో ఉన్నారు. ప్రభుత్వం ఏం చేస్తుందో తెలియటం లేదు. దీంతో వారందరినీ పార్టీ తరపున పనులు చేయించుకుని జీతాలు ఇవ్వాలని jagan నిర్ణయించినట్లుగా ఆ పార్టీ వర్గాలు చెబుతున్నాయి. వైసీపీ మాటలు నమ్మి 1,00,000 మంది వాలంటీర్లు రాజీనామా చేసి వైసీపీకి పనిచేశారు. ఇంకా 1.5 లక్షల మంది వరకు రాజీనామాలు చేయలేదు. వారికి ప్రభుత్వం ఏ విషయం చెప్పటం లేదు. ఎలా వాడుకోవాలో అధ్యయనం చేస్తున్నామని చెబుతున్నారు. అయితే వాలంటీర్ల వ్యవస్థను గొప్పగా చెబుతున్న తాము తీసుకువచ్చిన వ్యవస్థను కాపాడుకోవటానికి వారిని పార్టీ తరపున పని చేయించుకోవాలని భావిస్తున్నారు. అందుకే నెలకు 5,000 చొప్పున పార్టీ తరపున 2.5 లక్షల మందికి ఇచ్చి ఆ వ్యవస్థను కాపాడాలని అనుకుంటున్నట్లుగా చెబుతున్నారు. అయితే jagan రెడ్డి మనస్తత్వం తెలిసిన ఎవరూ దీన్ని నమ్మటం లేదు. వాలంటీర్లను అడ్డం పెట్టుకుని సాక్షి పత్రికకు పెద్ద ఎత్తున నగదు దోచిపెట్టిన బుద్ధి ఆయనదని, ఆయన వాలంటీర్లకు జీతాలిస్తారా అని ప్రశ్నిస్తున్నారు. ఎప్పుడైనా క్యాడర్కు ఆయన చేసిన సాయమే లేదని చెబుతున్నారు. ఇప్పుడు వాలంటీర్లకు జీతాలు ఇవ్వాలంటే 5 ఏళ్లలో వందల కోట్లు ఖర్చు అవుతుంది. అప్పటి వరకు ఆయన భారం మోస్తే మాత్రం క్యాడర్కు ఇవ్వకపోయినా కనీసం తాము జీవితాల్ని నాశనం చేసిన వారికి భరోసా అయినా ఇచ్చినట్లే అవుతుందని అంటున్నారు. ఆ వాలంటీర్ల వల్లనే ఎక్కువ నష్టం జరిగిందని వైసీపీ క్యాడర్ అంటున్నా jagan మాత్రం క్యాడర్ కన్నా వాలంటీర్లనే ఎక్కువగా నమ్ముకుంటున్నారు. మరి వారినైనా లీకులిస్తున్నట్లుగా ఆదుకుంటారా?